మదనపల్లి పట్టణం నీరుగుట్టువారిపల్లిలో వెలసిన శ్రీ సాయి విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. విద్యార్థులకు సంక్రాంతి సెలవుల ముందే సంక్రాంతి పండుగ ప్రత్యేకతను, విశిష్టతను తెలియజేయటం కోసం ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో పాఠశాల కరస్పాండెంట్ మోడెం శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల నందు సంక్రాంతి రంగవల్లులు, హరిదాసులు, గొబ్బెమ్మలు, భోగి మంటల గురించి వివరించారు. తెలుగు సంస్కృతి ఉట్టిపడే విధంగా వస్త్రధారణ పోటీలు మరియు పతంగులు ఎగురవేయటం, రంగవల్లులు విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖాధికారి ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యాశాఖాధికారిని పాఠశాల యాజమాన్యం, నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. అనంతరం విద్యార్థులకు వారి చేత జ్ఞాపికలను అందజేశారు. సంక్రాంతి పోటీలలో పతంగులు ఎగురవేయటం, రంగవల్లులకు రంగులు వేయటం, గొబ్బెమ్మలు పెట్టడంతో పాటు సాంప్రదాయ వస్త్రాల ధరించటం వంటివి ప్రత్యేక ఆకర్షణగా నిలిచి అందరినీ ఆకట్టుకున్నాయి. తెలుగు రాష్ట్రాలలో అతిపెద్ద తొలి పండుగ సంక్రాంతి సాయి విద్యానికేతన్ స్కూల్లో ముందుగా జరుపుకున్నారు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ప్రతి స్కూల్లోనూ సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అందులో భాగంగా పిల్లలకు సంక్రాంతి యొక్క విశిష్టత, దాని గొప్పతనము తెలియజేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే టౌన్స్లో అయితే అంత అంగు ఆర్భాటాలతో జరగదు కాబట్టి వాళ్ళకి ఆ యొక్క గొప్పతనం తెలియాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క స్కూల్లోనూ చేస్తున్నారు. ముఖ్యంగా మన సాయి విద్యానికేతన్ స్కూల్లో కరెస్పాండెంట్ నవజీవన్ వెల్ఫేర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంను బాగా చక్కగా గొప్పగా ఏర్పాటు జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళకు ముగ్గులు, తర్వాత భోగి మంటలు అవన్నీ ఏర్పాటు జరిగింది. పిల్లలకు ముఖ్యంగా ఆ పండుగ యొక్క విశిష్టత తెలియాలంటే ముగ్గులు రంగురంగులతో ముగ్గులు బాగా అలంకరించడం జరిగింది. కాబట్టి పిల్లలకు బాగా మంచి, ఎందుకంటే ఇన్నోవేటివ్ ప్రోగ్రాంలో భాగంగా ఇది కూడా మనము స్కూల్స్లో ఏర్పాటు జరిగింది తెలియజేస్తున్నాం.
నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా మన హిందువుల పండుగలు కానీ, ముస్లిమ్స్ పండుగ కానీ, క్రిస్టియన్స్ పండుగ కానీ వాటి యొక్క ఔన్నత్యాన్ని విద్యార్థులకు తెలిసే విధంగా ప్రతి ఏటా సర్వసాధారణంగా మన పాఠశాలలో ఈ విధంగా నిర్వహిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ముందస్తు సంబరాలు, సంక్రాంతి సంబరాలను మన పాఠశాలలో నిర్వహించ తలపెట్టాం.
ఈ సంవత్సరం మన నవజీవన్ సొసైటీ తరఫున కృష్ణమూర్తి సారు మేము నిర్వహిస్తామని ముందుకు రావడం చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి మన విద్యాశాఖాధికారి అయినటువంటి ప్రభాకర్ రెడ్డి సార్ రావడం చాలా ఆనందం. ఎందుకంటే సార్ లాంటి మంచి వ్యక్తి ఇటువంటి ఈ మంచి కార్యంలో భాగస్వాములైనందుకు చాలా సంతోషం. ముందస్తు సంక్రాంతి సంబరాలు అందరికీ శుభాకాంక్షలు.
ముందస్తు సంక్రాంతి సంబరాల్లో భాగంగా శ్రీ సాయి విద్యానికేతన్ స్కూల్ నందు కరెస్పాండెంట్ అయినటువంటి శ్రీనివాసు సార్ గారికి, అదేవిధంగా ఈ సంబరాలు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మండల విద్యాశాఖ అధికారి అయినటువంటి శ్రీ ప్రభాకర్ రెడ్డి గారి సార్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలకు, పిల్లలకు ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముందస్తు సంక్రాంతి. ఈరోజు సంక్రాంతి సంబరాలు ముందుగా మనం ఎందుకు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, రేపు నుంచి పిల్లలకి అందరికీ స్కూల్ లీవులు ఉన్నాయి కాబట్టి ఆ లీవుల్లో పిల్లలంతా కూడా వాళ్ళ వాళ్ళ విలేజ్లకి, వాళ్ళ వాళ్ళ పల్లెలకి బయలుదేరి అక్కడ వాళ్ళ అవ్వాతాతలతో కలిసి వాళ్ళ ఇళ్ళల్లో సంక్రాంతి పండుగ చేసుకోవాలని ఇక్కడ వాళ్ళందరితో కలుపుకొని మనం ఈరోజు ఇక్కడ ముందుగానే సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ అంటే మన తెలుగు ప్రజానికానికి ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యమైన పండుగ. అంటే రైతులు వ్యవసాయం చేసి మొట్టమొదటి పంట ఇంటికి వచ్చిన సంవత్సరము శుభ గడియలు. ఆ పంటకి ఉపయోగిస్తున్నటువంటి మనం ఆవులైతేనేమి, ఎద్దులైతేనేమి, వాటికి పండగలాగా మనం చేస్తున్నాం కాబట్టి ఎద్దులకు కానీ ఆవులకు కానీ ఈ ఎద్దుల పండుగ అనేది సంక్రాంతి, కనుమ మూడు.
ఈరోజు శ్రీ సాయి విద్యానికేతన్ స్కూల్లో ముందస్తు సంబరాలు పిల్లల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలకి కాంపిటీషన్స్ పెట్టాము. ఇక్కడ ముగ్గుల పోటీలు, చిన్నపిల్లలు 6th class నుంచి 10th class వరకు పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అలానే వాళ్ళకి గాలిపటాలు ఎగరేయడం కాంపిటీషన్, వాళ్ళని ఎక్కువ మన సంప్రదాయాలు, సంస్కృతి గురించి తెలియజేయడం చాలా ఆనందంగా ఉంది. అలానే డాన్స్ పోటీల్లో కూడా పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి మన పండుగలు మనం జరుపుకుంటూ, మన సాంప్రదాయాల్ని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ, మన ప్రకృతికి, రైతులకి ఎంతో ఒక థ్యాంక్ఫుల్నెస్గా ఉండడం చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు ముందస్తు సంబరాలు సంక్రాంతి జరుపుకుంటున్నాము. సంక్రాంతి పండుగ ప్రతి సంవత్సరము జనవరిలో చేసుకుంటాము. ఈ పండగ రోజు వేయడము, గాలిపటాలు ఎగరేయడము మన సాంప్రదాయము. సంక్రాంతి పండుగ, ఈ పండగకి రైతులు ఎంతో శ్రమపడి కష్టపడి పంటలను తెచ్చుకుంటారు. కొత్త వస్త్రాలను ధరించి పిండి వంటలను ఆరగించడము మన కుటుంబ సభ్యులు స్నేహితులతో కలిసి పండగ జరుపుకోవడము. పండుగ ముఖ్యంగా సంస్కృతిని ఆనందాన్ని తెస్తుంది.